అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. ఇక్కడ కనపడుతున్న ఈ bore నల్గొండ జిల్లా మునుగోడు మండలం రామకృష్ణాపురం అనే గ్రామంలో బండారు ప్రసాద్ అనే రైతుకు మేము సర్వే చేసిన ల్యాండ్ అండి. ఇది డ్రిల్లింగ్ టైంలో ప్రజెంట్ మనకు రెండించులకు కాస్త తక్కువగా వస్తున్నాయండి. సో ఈ పొలం అనేది మూడు ఎకరాల పొలం అండి. ఈ మూడు ఎకరాల పొలంలో గతంలో ఆ రైతు ఐదారు బోర్లు వేస్తే ఐదారు బోర్లు కూడా ఫెయిల్ అయినాయండి. మరి అంత కష్టతరమైన పొలంలో కూడా మేము ఇచ్చే ఈ bore అనేది సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మీటర్లు అనేది బాగా అత్యాధునికంగా టెక్నాలజీ డెవలప్ అయిందండి. దానితోటి మేము ప్రత్యేకమైన శ్రద్ధతో గతంలో మేము సర్వే చేసేటప్పుడు ఒక జియాలజిస్ట్లం వెళ్ళి అక్కడ ఒక మీటర్ ద్వారా ఒక పది పాయింట్లు చెక్ చేసి ఒక పాయింట్ ఇచ్చేవాళ్ళమండి. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు నీళ్ళు దొరకడం కష్టమైంది కాబట్టి ప్రత్యేకంగా మేము శ్రద్ధ తీసుకొని ఒక మూడు ఇన్స్ట్రుమెంట్లు అంటే మూడు మీటర్లను తీసుకొని ముగ్గురు అసిస్టెంట్స్తోని నేను ప్లస్ నలుగురం వెళ్ళి సర్వే చేయడం జరుగుతుందండి. అంటే నేను ఒకేళ్ళు వెళ్ళినప్పుడు ఒక మీటర్ ద్వారా పది పాయింట్లు చెక్ చేసి ఒక బెస్ట్ పాయింట్ ఇచ్చేవానండి. ప్రస్తుతం నుంచి ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే మూడు మీటర్ల ద్వారా, అంటే అదే ఒకరం వెళ్ళి పది పాయింట్లు చూసే బదులు ముగ్గురం వెళ్ళి ముప్పై పాయింట్లు అవుతున్నాయి కాబట్టి ఆ విధంగా పొలంలో దాదాపు ఒక ఐదారు ఎకరాల పొలంలో దాదాపు ఒక డెబ్బై ఎనిమిది పాయింట్లు చెక్ చేసి మీకు పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. అంత కష్టంగా ఈ రైతుకు మనకు పాయింట్ దొరికిందండి. దానికి తోడు అతనికి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ కూడా ఉన్నాయండి. అంటే వివిధ దశల్లో మనకు నీళ్లు దొరికినాయి కాబట్టి ఎండాకాలంలో కూడా ఇవి ఖచ్చితంగా నడిచే అవకాశాలు ఉంటాయండి. సో జియాలజిస్టుల ద్వారా సర్వే చేయించుకున్నప్పుడు ఏమవుతుందంటే అవి రెండించులు రాని కూడా ఎండలకాలం వచ్చినప్పుడు కూడా తగ్గవండి. అదే అదే టెంకాయల ద్వారా పుల్లల ద్వారా వెళ్ళినప్పుడు ఎండాకాలం వచ్చినప్పుడు తగ్గే ప్రమాదం ఉంటుందండి. రెండోది, ఈ సంవత్సరం ఏమైపోయిందంటే ఇప్పటికే గ్రౌండ్ టేబుల్ బాగా తగ్గిపోయిందండి. దానికి రీజన్ ఏంటంటే ఒకటి వర్షాలు తక్కువ పడము, రెండోది ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులు బాగా ఉపయోగించుకుంటున్నారండి, మూడోది ప్రతి రైతు కూడా వరిచేను వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మూడు కారణాల వల్ల గ్రౌండ్ టేబుల్ అనేది ఈ రోజుకే బాగా తగ్గిపోయిందండి. ఆ పరిస్థితుల్లో జియాలజిస్టులను మీరు ఖచ్చితంగా సంప్రదించకపోతే నష్టాలు జరిగే ప్రమాదం ఉంది, ఎక్కువ బోర్లు ఫెయిల్ అవుతాయి. కాబట్టి రైతులను నాకు విజ్ఞప్తి ఏంటంటే వీలైనంత వరకు మీరు జియాలజిస్టులను సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయండి. Thank you.